హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీ ముందుకి ఒక కర్రీతో వచ్చేసాను. పాలతో అండి, పాలతో కూర. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఎల్లిపాయలు ఒక 10 రెబ్బలు తీసుకున్నాను. తాలింపులు తీసుకున్నాను, జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు, పచ్చిమిర్చి వేసుకున్నాను ఒక 4. కొంచెం లైట్గా వేగుతున్నాయి కదా, కొంచెం లైట్గా వేగనివ్వండి. తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్నాను, చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇట్లా కట్ చేసుకున్నాను, పొడవుగా సన్నగా, చిన్న చిన్న ముక్కల్లా ఉంటాయి కదండి, అలా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయ కూడా వేగనీయాలి. కొంచెం కలిపేసుకుందాము. కరివేపాకు వేసుకున్నాను, కలిపేసుకుందాము. కొంచెం ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకుందాము. ఈ కూర చాలా టేస్ట్ ఉంటుందండి, రైస్లో కన్నా చపాతీలోకైనా చాలా టేస్ట్ ఉంటుంది. ఎవరైనా తినచ్చు, తినాలనుకుంటే, ఇష్టంగా తినగలిగితే. ఇంపార్టెంట్గా పిల్ల తల్లులకి పెడతారనమాట ఈ కర్రీని. పసుపు ఉప్పు వేసేసుకున్నానండి, కొంచెం కలిపేసుకుందాము. మగ్గిపోతుంది లోపల. ఈ కర్రీ ప్లస్ గసగసాల కర్రీ కూడా వండుతారండి పిల్ల తల్లులకి. పాలతో కర్రీ, ఈ గసగసాల కర్రీ కూడా వండుతారు. మా మదర్ చేసేవాళ్ళు అనమాట ఈ కర్రీని, చాలా టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయ వేగిపోయింది చూడండి. ఇప్పుడు కారం వేసేసుకుందాము. ఒక 2 స్పూన్స్ కారం వేసుకున్నానండి. కొంచెం పించు ధనియా పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. తర్వాత కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇది కలిపేసుకున్న తర్వాత ఏగిపోతుంది కదా, ఈ కారం ఏగిపోయిన తర్వాత ఒక గ్లాస్ పాలు అనమాట, చిక్కటి పాలు తీసుకోండి. కొంచెం మిరియా పొడి చెప్పాను కదా, పించేయండి, చిటికెడే వేసుకోండి. ధనియా పొడి కానీ, జీలకర్ర పొడి కానీ, మిరియాల పొడి కానీ ఇది కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు పాలు తీసేసుకుందాము. ఒక గ్లాస్ పాలు అనమాట, చిక్కటి పాలు తీసుకోండి. ఈ వేగిపోయిన కారం అన్నీ వేగిపోయినాయి కదా, దాంట్లో ఈ పాలు వేసేసుకోండి. పాలు వేసేసి మరిగి మరిగి చల్లారి పెట్టిన పాలు తీసుకోండి. పాలల్లో వేసేసి పాలు వేసేసాను. ఉడికిపోతుంది చూడండి. కొద్దిసేపు కలపండి అట్లా ఒక నిమిషం, ఒక 5 మినిట్స్లో అయిపోతుంది ఈ కర్రీ. తొందరగా ఈజీగా అయిపోతుందండి. మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకొని మనం 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది ఈ కర్రీ. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఎవరైనా తినచ్చు ఇష్టపడితే. కాకపోతే మెయిన్గా పిల్ల తల్లులకి పెడతారనమాట, బాలింతలకు పెడతారు, పాలు పడతాయని చెప్పి. రెడీ అయిపోయింది చూడండి కర్రీ, దగ్గరికి అయిపోయింది. పాలు పోసినాక ఎగిరిపోయినాయి మొత్తం పాలు కూడా దగ్గరికి అయిపోయింది. ఆయిల్ కూడా తేలిపోయింది చూడండి. కూర రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లో తీసేసుకొని కొత్తిమీర గార్నిష్ చేసేసుకుందాము. తీసేసుకున్నాను. టుడే రెసిపీ పాలతో curry. Thank you so much. Please.